హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అయ్యో బాబోయ్, కడుపులో డైనోసార్స్ పరిగెడుతున్నాయి. నువ్వు కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నావని త్వరగా తినేద్దాం, పడుకు పట్టుకో. ఏంటి నాకొద్దు, ఉదయం నుంచి నువ్వేం తినలేదు, బాగా ఆకలిగా ఉండి ఉంటావు, మరి వద్దు అంటావేంటి? నీ జాలి నాకు వద్దు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జాలేంటి మరి? కాకపోతే నువ్వు నా మీద చూపించేదాన్ని ఏమంటారు చెప్పు? నువ్వు చూపిస్తున్న శ్రద్ధని జాలిని అనగా ఏమంటారు? ఇంకా ఏమంటారు? ప్రేమంటారా చెప్పు? దీని జాలి అంటారా లేదంటే ప్రేమ అంటారా? ఒకప్పుడు నా ప్రపంచం వేరు. నాకేదైనా కష్టం వస్తే నేను చెప్పుకునే అర్థం అర్థం చేసుకునే వాళ్ళు నా చుట్టూ చాలా ఉండేవారు. కానీ ఇప్పుడు నా ప్రపంచం వేరు. చెప్పకుండా అర్థం చేసుకోవడం కాదు కదా, చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు. ఎవరూ లేరు. ఎందుకు లేరు? నేను లేనా అని నేను కూడా అనుకుంటున్నాను రా. నాకు కన్నీళ్ళే వస్తాయి, తుడవటం కాదు. అసలు కన్నీళ్ళు రాకుండా చూసుకుంటావా అని అని అనుకున్నాను. కానీ నాకు ఎవరూ లేకపోయినా పర్వాలేదు, నాకు నువ్వు ఉన్నావు, నా ధీరజ్ ఉన్నాడు అని నన్ను ఒంటరిని అనే భావన రానివ్వడు అని నా మనసులో దిగులు రానివ్వడు అనుకున్నాను. కానీ నా కష్టాలు చెప్పుకోవడానికి కూడా నువ్వు నా మీద చిరాకు పడ్డావు తప్ప నా మనసులో ఎంత బాధ ఉంటే నన్ను వెతుక్కుంటూ వచ్చింది అర్థం చేసుకోలేకపోయావు. ఓ ధీరజ్, ఒక్కసారి నేను చెప్తాను. అన్నిటికంటే నాకు భరించలేని బాధ కలిగించిన విషయం ఏంటో తెలుసా? ఆ కళ్యాణ్ గాడు నన్ను మోసం చేశాడని నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు తప్ప అంతకు మించి నువ్వు మన మధ్య ఇంకేమీ లేది అన్నప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావు సైతం కదా నీ ఫీలింగ్స్. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకోయుంటే సంతోషంగా ఉండేవాడివి కదా అనే భావన నా మనసులో ఉంది అని అది అడిగినప్పుడు కూడా మౌనంగానే నీ సమాధానం. ఆ మౌనం ఇంకేంటి అర్థం? ఇక్కడ మొదలవుతుంది. ఇంకా ఏంటిది? అగ్నిపర్వతంలా మూస్తూనే ఉన్నాను. నా మనసులో నా బాధ ఎలాంటి భావన ఉన్నప్పుడు ఒక కిందకి నువ్వు ఉన్నావు, నీ బాధ చెప్పుకోవడానికి నేను లేనా అని అలాంటి అన్నప్పుడు ఆ మాటకి అర్థం ఏముందిరా? అత్తారింట్లో ఉన్న ఆడపిల్లకి ఏమైనా కష్టం వస్తే మొదటి పుట్టిల్లే గుర్తొస్తుంది. కానీ నాకు పుట్టిల్లే లేదు. పేరుకు మూడు ముళ్ళ బంధం తప్ప మనసులో ఏ కష్టాన్ని చెప్పుకోవడానికి భర్త అనే బంధం కూడా లేదు. నా కన్నీళ్ళకి నేనే దిగ దిగ దిగమింగుకోవాలి. నా బాధను నాలోనే చేయాలి. ఏంటి, ఏ ఆడపిల్లకైనా ఇంత విషాదమా? ఎంత ఇంతకంటే నరకం ఇంకేముంటుంది చెప్పు? ఇంకేం ఉండదు. ప్రేమ నీ మనసులో బాగా గాయపరిచింది నాకు అర్థమవుతుంది. నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు బాధపడుతున్నావు. కానీ కళ్యాణ్ అనేవాడు ఆలోచన, కళ్యాణ్ అనేవాడి ఆలోచనల్ని నీకు శాశ్వతంగా ఎలా దూరం చేయాలని ఆలోచిస్తున్నాను. ఈ కన్నీళ్ళని ఇక్కడితో ఆగిపోయేలా చేయాలని చూస్తున్నాను. నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నీకు రెండు బాధ్యతలు ఉన్నాయి, నాకు రెండు బాధ్యతలు ఉన్నాయి. ప్రేమ ఒకటి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం. రెండు, కళ్యాణ్ గడి దగ్గర ఉన్న ప్రూఫ్స్ని శాశ్వతంగా నాశనం చేయాలి.
చేయలేదంటే నేను మళ్ళీ ఏదో ఒక రూపంలో బ్లాక్మెయిల్ చేయడానికి భయపెడుతూ ట్రై చేస్తూ ఉంటాడు. బాబు బంగారం, బాబు బంగారం, భార్యకి ప్రమోషన్ వచ్చిందంటే ఏ భర్త గిఫ్ట్ ఇస్తాడు కానీ, ఏ చీరో ఏ గ్రీటింగ్ కార్డు ఇస్తాడు కానీ మల్లెపూలు ఏమి గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వడు. ఏంటి మల్లెపూలు? ఏంటి మల్లెపూలు చూస్తుంటే ఒక రొమాంటిక్ అనిపిస్తుంది కదా. ప్రేమ మన భార్య ప్రేమను భార్యగా చెప్పడానికి మల్లెపూలు ఒక గొప్పదనం. నీకేం తెలుసు మల్లెపూల గొప్పదనం గురించి? నీకేం తెలీదు. నాకు ఎందుకో డౌట్ వస్తుంది. నువ్వు ఏంటి ఇంతకుముందు ఏమన్నా మల్లెపూలు ఏమన్నా అమ్మేవాడివా? మల్లెపూల తోటలో ఏమైనా పనిచేసేవాడివా? నర్మదా అలా అంటావేంటి? అక్కడికి నువ్వే నువ్వు ఏదో మల్లెపూల మీద రీసెర్చ్ చేసినట్లు అంతగా చెప్తున్నావు కదా సాగర్. ఏంటి నర్మదా, నువ్వు నా మనసులో నీ మీద ఉన్న ప్రేమని అంతలా చెప్తుంటే జోకులు వేస్తున్నావేంటి? నేను హార్ట్ఫుల్గానే చెప్తున్నాను. జోకర్ నువ్వే కదా, మరి నువ్వే కదా హార్ట్ ఇవ్వాలి శ్రీవారు. సరే, ప్రేమగా నా కోసం మల్లెపూలు తెచ్చారు కదా, అంతే ప్రేమగా తల్లో పెట్టండి శ్రీవారు. ఏంటి అలా అంటారు? నా భార్య ఇటు అటు ఇటు ఏంటి గౌరవంగా దక్కుతుంది. భర్తగా నాకు ఎంత ఆనందం ఉంది. మరొకటి ఏముంది చెప్పు. నా గురించి నువ్వు ఎలా అయితే అర్థం చేసుకున్నా నా భర్త విషయంలో నేను అలాగే అర్థం చేసుకుంటాను సాగర్. ఏ భార్య అయినా తన భర్త నలుగురు ముందు గొప్పగా ఉండాలనుకుంటాను, తనకంటే తక్కువగా ఉండాలని అనుకోను. కానీ నువ్వు అసలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు నర్మదా. నేను కూడా త్వరగా గవర్నమెంట్ జాబ్ కొట్టేసి నేను ఆ జాబ్లో చేరుతాను, ఆ జాబితాలో చేరతాను. అప్పుడు ఇద్దరిని గవర్నమెంట్ భార్యాభర్తలు అని పిలుస్తారు. ఏంటి ఆ సంతోషం కూడా త్వరలో నీ సొంతమవుతుంది. మళ్ళీ ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? వల్లి నువ్వే నా బాధలకు తోడుండు అనుకుంటాను, కానీ నువ్వు నా బా బాధ అయితే ఇంకేం చెప్పాలి చెప్పు బా. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? డబ్బుల విషయంలో నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. మా వాళ్ళు చేసిన పనికి నేనేం చేయను బా. కానీ నన్ను శిక్షిస్తే తట్టుకోలేను బా. మాట్లాడుతుంటే నన్ను దూరం పెడుతుంటే నాకు ప్రాణం ఏదోలా ఉంది బ్రా. ముఖ్యంగా నువ్వు నా మీద కోప్పడితే నేను టెన్షన్ పడిపోతుంటా. ఏ విషయం ఏమైపోతుందా అని స ఏంటో అర్థం కావట్లేదు బా. వల్లి వల్లి ఏడవకు ప్లీజ్, ఏడవకు. అబ్బా, ఆస్తులు పోయాయి అనే బాధ కన్నా నువ్వు అర్థం చేసుకోవట్లేదన్న బాధ. అటు కాక అమాయకురాలు అంత అద్దె ఏడ్చావో, ఎంతగా బాధపడుతున్నావు. నీకేం ధర్మం? నే నేనే నేనే వల్లి ప్లీజ్ ఏడవకు. నాకున్న ప్రేమ నిజం. నా లేకపోతే నేను నేను ఎందుకు ఇంత బాధపడతాను బా. నేను భరిస్తున్నాను. నాతో మాట్లాడకుండా ఎప్పుడూ అలా ఉండకు బా, ప్లీజ్ బా, ప్లీజ్ ఇంకేమీ అనకు బా, ప్లీజ్ బా. నిజమైన ప్రేమ ఉన్న చోట thank you సారీలు ఉండకూడదు వల్లి, ఓకేనా? సరే, ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది బా. అయ్యో.
నువ్వు నువ్వైతే వర్క్ చేసుకుంటావు కదా, చేసుకోబా, నాకు కొంచెం టైం పడుతుంది, నువ్వు పడుకోబా, కొంచెం సేపు నేను కూర్చుంటాను. అమ్మయ్య, నా మొగుడు మళ్ళీ నా మీద కూర్చుని ఎప్పటిలాగే ఉన్నాడు. అమ్మయ్య, ఇక నుంచి వీళ్ళ నర్మదా ప్రేమల సంగతి ఏంటో తేలుస్తా. ఏంటి నేను భరత్ ఏంటి నాలుగు రోజులు అవుతుంది ధీమా ఫుల్ ఏంటిదిరా, ఎవరికి నీకు అసలు ప్రేమకి రే బుద్ధుందా నీకు అసలు? ఇంత జరిగిన తర్వాత బుద్ధి లేకుండా ఏంట్రా సిగ్గులేదురా? ఏంటి ఏం జరిగినా నాకు ఇంతకుముందు ఇంతకుముందు దాన్ని నాశనం చేయాలని కోపం మాత్రమే ఉండదు, ఇప్పుడు అసలు దాని జీవితం లేకుండా చెయ్యాలనేది అస్సలు లేదురా, అస్సలు ఉందిరా ఇప్పుడు. అది నాకు వద్దు, ప్రస్తుతం నాకు కావాల్సింది దాని నాశనం. ఒరే కళ్యాణ్ వద్దురా, ఒక్కరిని అర్థం చేసుకోరా. చూస్తున్నారు కదా, ఇదేనండి అసలు వల్లీకి ఆ ఫొటోస్ దొరికినాయి. కమింగ్ ఎపిసోడ్లో చూపిస్తుంది ఏంటంటే వల్లీకి ఆ ఫొటోస్ దొరికినాయి. అసలు ఆ ఫొటోస్ పట్టుకుని మామగారికి చెప్తుందా లేకపోతే తన కింద పెట్టుకుని ఆట ఆడిస్తుందా ఏంటనేది కళ్యాణ్ చూద్దాం ముందు ముందు ఎపిసోడ్. కళ్యాణికి బుద్ధి రాలేదు, ఇంకా ఏం చేయాలనుకుంటున్నాడు, ధీరజ్ తన విషయంలో ఏమేం చేస్తాడు అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.